బిగ్ బాస్ హౌస్ లో పన్నెండో వారానికి సంబంధించి మెగా చీఫ్ టాస్క్లు అయితే జరుగుతున్నాయి. ఇక నాలుగు వారాలే ఉండటంతో ఆట మరింత టఫ్ గా మారనుంది. మెగా చీఫ్ కి సంబంధించిన టాస్క్ అయితే బిగ్ బాస్ ఫిజికల్ గా కాకుండా ఒక పజిల్ లానే ఇచ్చాడు. మరి మెగా చీఫ్ అయ్యి నామినేషన్స్ నుండి తప్పించుకునే ఛాన్స్ ఎవరికి వచ్చింది అనుకుంటున్నారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఇక మెగా చీఫ్ అవ్వడానికి సంబంధించిన టాస్క్ ఏంటంటే, మెగా చీఫ్ కి సంబంధించిన ర్యాండమ్ గా ఉన్న లెటర్ ని ప్రాపర్ గా తక్కువ టైంలో ఎవరైతే కరెక్ట్ గా పెడతారో వాళ్ళే మెగా చీఫ్ అవుతారు. చెప్పాలంటే ఫిజికల్ టాస్క్ ఇవ్వలేదు కాబట్టి హౌస్ మేట్స్ అందరికీ కూడా ఇది కొద్దిగా ఈజీ టాస్క్ అనే చెప్పాలి. మరి ఈ టాస్క్ లో విన్ అయింది ఎవరంటే అవినాష్. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో పన్నెండో వారం మెగా చీఫ్ అయ్యాడు అవినాష్. నెక్స్ట్ వీక్ నామినేషన్స్ లోకి అవినాష్ కి విముక్తి వచ్చినట్టే. కానీ అవినాష్ ఈ వారం నామినేషన్స్ లో ఉన్నాడు. మరి ఈ వీక్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతాడని మీరు అనుకుంటున్నారా లేదా కింద కమెంట్ బాక్స్ లో తెలపండి. అవినాష్ మెగా చీఫ్ అయ్యాడు కాబట్టి ఈ వీక్ సేవ్ అయితే నెక్స్ట్ వీక్ నామినేషన్స్ లోకి రాడు. నెక్స్ట్ వీక్ నామినేషన్స్ లో కనుక పృథ్వీ, విష్ణుప్రియ, రోహిణి ఉంటే, వీళ్ళతో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కనుక వస్తే పక్కా పృథ్వీ, రోహిణి అండ్ విష్ణుప్రియలో ఒకరైతే ఎలిమినేట్ అయిపోతారు. మొత్తం మీద అవినాష్ అయితే మెగా చీఫ్ అయ్యి బతికేశాడనే చెప్పాలి. మరి ఈ వారం నామినేషన్స్ లో ఉన్న వాళ్ళల్లో అవినాష్ కూడా డేంజర్ జోన్ లోనే ఉన్నాడు. ఈ వారం సేవ్ అయ్యి మెగా చీఫ్ అయినందుకు ఇంకొక వారం హౌస్ లో ఉంటాడా లేదా ఈ వీకే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతాడా అనేది ఓటింగ్ బట్టే ఆధారపడి ఉంటుంది. ఈ వీక్ ఓటింగ్ రేస్ లో ఎవరు ఎక్కడున్నారంటే, ప్రస్తుతానికి ఫస్ట్ ప్లేస్ లో అయితే గౌతమ్ ఉన్నాడు. ఆ తర్వాత ప్రేరణ, నెక్స్ట్ యష్మి, అవినాష్, పృథ్వీ అండ్ విష్ణుప్రియ ఉన్నారు. విష్ణుప్రియ డేంజర్ జోన్ లోకి రావడానికి కారణం ఏంటంటే తన ఆటని సీరియస్ గా తీసుకోకపోవడమే. మరి ఈ వీక్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు కాబట్టి ఆ హింట్స్ ని యూజ్ చేసుకుని హౌస్ మేట్స్ అంతా బాగా ఆడితే కనుక టాప్ ఫైవ్ లోకి విష్ణుప్రియ కూడా వస్తుంది. లేదంటే విష్ణుప్రియ డేంజర్ జోన్ లోనే ఉంటుంది. ఈ వీక్ మెగా చీఫ్ టాస్క్ లో విన్నర్ అవినాష్ కాకుండా మరెవరైతే బాగుండని మీరు అనుకుంటున్నారు? అలానే ఈ వీక్ హౌస్ లోంచి ఎవరు ఎలిమినేట్ అయిపోతారని అనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్ లో తెలపండి. బిగ్ బాస్ కి సంబంధించిన అప్డేట్స్ ని మీరు ముందుగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.